మా స్పెషల్ చూద్దారండి.
పచ్చిమిర్చి, టమాటా ఇట్లా కట్ చేసుకొని వేయించుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకొని అది పక్కకు తీసి పెట్టుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న ముల్లంగి వేయించుకోవాలి. కొద్దిసేపు అట్లా సన్నమంట పైన వేయించుకోవాలి. ఇంకా అది కూడా తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అండి. ఇంకా అవన్నీ వేసేసి అందులో పచ్చి ఉల్లిపాయలు వేసి టమాటా చట్నీ అయితే ముల్లంగి లేకుండా మిగతావన్నీ వేసేది అదే టమాటా చట్నీ. ఇంకా అందులో సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం అంత చింతపండు వేసి మిక్సీ పట్టేయడమే. తర్వాత ఫైనల్ గా ముల్లంగి వేసుకోవాలి. ముల్లంగి వేసుకొని జస్ట్ ఇట్లా పెట్టేసి ఒక్క తిప్పుడు తిప్పితే చాలు, అంతే. ఎందుకంటే కొంచెం ఒక్క ముక్కు ఉంటేనే ముల్లంగి చాలా బాగుంటది. మస్తు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ముల్లంగి తినాలి. కొంతమంది గొంతులో గరగర అంటారు కానీ దగ్గు గిగ్గు అంతా దీని వల్ల పోతుంది. ఇంకా ఫైనల్ గా పచ్చి ఉల్లిగడ్డ వేసేసుకోవడమే. చూసినారు కదా ఎంత సింపుల్ గా అయిపోయిందో.
చూసినారు కదా ముల్లంగి పచ్చడి ఎంత ఫాస్ట్గా చేసేసినో. ముల్లంగి చట్నీ, అట్లనే కాకరకాయ ఫ్రై. ముల్లంగి చట్నీ మస్తు ఉంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది కూడా. కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలు తగులుతుంటే ఇంట్లో గ్యాస్ అయిపోయింది, ఇంకా రాలేదు. సో ఇట్లా కర్రీస్ తక్కువ అయిపోయినాయి. మళ్ళీ కాకరకాయ, మళ్ళీ ముల్లంగి. టేస్ట్ అయితే సూపర్.